హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో JEE mains 2026 ఎగ్జామినేషన్కి సంబంధించి మనకి 2 సెషన్స్ ఉంటాయని తెలుసు. సెషన్ 1కి సంబంధించిన ఎగ్జామినేషన్ జనవరి మంత్లో జరగబోతుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే ముందుగా స్టూడెంట్స్ అందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, యూడిఐడి కార్డు, అలాగే కేటగిరీ సర్టిఫికెట్ ఈ మూడిటిని కూడా అప్డేట్ చేసుకోమని ఒక నోటిఫికేషన్ NTA వాళ్ళు రిలీజ్ చేశారు. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ JEE mains official website లో ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంది. ఈ నోటిఫికేషన్ ఒకసారి చూసినట్లయితే ఇది సెప్టెంబర్ 29వ తారీఖు రిలీజ్ అయింది. దీనిలో వీళ్ళు చెప్తున్న విషయము, ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి స్టూడెంట్ యొక్క name, date of birth exact గా 10th class marks list మీద ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. అలాగే స్టూడెంట్ యొక్క ఫోటోగ్రాఫ్ చిన్న వయసులో తీయించుకున్న ఫోటో కాకుండా లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ ని అప్డేట్ చేసుకోవాలి అంటున్నారు. అలాగే స్టూడెంట్ యొక్క ఇంటి అడ్రస్ ను కూడా అప్డేట్ చేసుకోండి. అలాగే ఫాదర్స్ నేమ్, ఇది కూడా ఏదైనా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేసుకోండి. సో ఈ ఆధార్ కార్డ్ ని అప్డేట్ చేసుకోవడానికి సంబంధించిన డీటెయిల్స్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. అలాగే యూడిఐడి కార్డు, ఇది పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ కి సంబంధించింది. యూడిఐడి కార్డు ఖచ్చితంగా ప్రతి ఒక్క స్టూడెంట్ దగ్గర కూడా ఉండాలి. అది కూడా మీరు రెన్యూ చేయించుకొని ఉండాలి. అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోతే దాన్ని రెన్యూ చేయించుకొని రెడీగా ఉంచుకోండి. అలాగే కేటగిరీ సర్టిఫికెట్ అంటే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ EWS, SC, ST and OBC NCL అన్నారు. ఈ సర్టిఫికెట్ మాత్రం లేటెస్ట్ అయి ఉండాలి ఖచ్చితంగా. అంటే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఎన్సిఎల్ తీసుకున్నట్లయితే ఏప్రిల్ 1, 2025 తర్వాత మాత్రమే తీసుకున్నటువంటి సర్టిఫికెట్ మీ దగ్గర ఉండాలి ఖచ్చితంగా. అది మాత్రమే చెల్లిద్ది. అంతేగాని దానికి ముందు తీసుకున్నటువంటి సర్టిఫికెట్ మీకు చెల్లదు. ఎవరి దగ్గరైనా సరే ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికెట్ మీ దగ్గర అప్డేటెడ్ లేకపోతే ఇమీడియట్ గా అప్లై చేసుకోండి. అలాగే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ స్టూడెంట్స్ కూడా మీ యొక్క సర్టిఫికెట్ కూడా ఇప్పుడు లేటెస్ట్ గా ఉన్నటువంటి సర్టిఫికెట్ తీసుకుంటే మంచిది. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే విత్ ఇన్ ఫ్యూ డేస్ లో మీకు సెషన్ 1కు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్ ఫిల్లింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ ని అప్లోడ్ చేసేటప్పుడు ఈ యొక్క లేటెస్ట్ డాక్యుమెంట్స్ ని మాత్రమే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ సెషన్ 1కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ బ్రోచరు, అలాగే స్కెడ్యూల్ ఇవన్నీ కూడా అతి త్వరలో మనకి NTA official website లో రిలీజ్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ వెబ్సైట్ లో వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం వాచ్ చేస్తూ ఉండండి. విష్ ఆల్ the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.